కోట్లాది మంది భక్తులు తరలివచ్చే మేడారం జాతరలో అతిపెద్ద వింత అక్కడ అమ్మవార్ల విగ్రహాలు ఉండకపోవడం. గుడి, గోపురం, విగ్రహం ఏవీ లేని ఈ మహా జాతరలో కేవలం ఒక కుంకుమ భరణినే సాక్షాత్తు సమ్మక్క తల్లిగా భావించి పూజిస్తుంటారు. వందల ఏళ్ల క్రితం కాకతీయ సైన్యంతో జరిగిన యుద్ధంలో సమ్మక్క వీరోచితంగా పోరాడింది. శత్రువులు వెన్నుపోటు పొడవడంతో తీవ్రంగా గాయపడిన సమ్మక్క రక్తమోడుతున్న శరీరంతోనే చిలకలగుట్ట వైపు వెళ్ళిందట. ఆమెను కాపాడుకోవాలని వెళ్ళిన అనుచరులకు అక్కడ సమ్మక్క కనిపించలేదు. కానీ ఆమె వెళ్ళిన చోట ఒక కుంకుమ భరిణి మరియు పులి అడుగుజాడలు మాత్రమే కనిపించాయి. తల్లి సమ్మక్క ఆ కుంకుమ భరణి రూపంలోనే ప్రకృతిలో కలిసిపోయిందని, ఆ భరణిలోనే ఆమె శక్తి అంతా దాగి ఉందని గిరిజనులు నమ్ముతారు. అప్పటి నుంచి ఆ కుంకుమ భరణినే సమ్మక్క ప్రతిరూపంగా కొలవడం ఆచారంగా మారింది. జాతర సమయంలో అత్యంత కీలకమైన ఘట్టం సమ్మక్క తల్లిని గద్దెపైకి తీసుకొని రావటమే. సాధారణ రోజుల్లో ఆ కుంకుమ భరణి ఎక్కడ ఉంటుందో ఎవ్వరికీ తెలీదు. గిరిజన పూజారులు మాత్రమే దాన్ని పవిత్రంగా దాస్తారు. జాతర సమయంలో పూజారులు చిలకల గుట్ట వైపుకి వెళ్ళి ప్రత్యేక పూజలు చేసి తల్లిని కుంకుమ భరణి రూపంలో గద్దెపైకి తీసుకొస్తారు. సమ్మక్క గద్దెపై ఉన్న ఆ కుంకుమ భరణికు పూజలు చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం.